eroju devuni vagdanam, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. లూకా ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. ఈ మాటలు యేసుక్రీస్తు ప్రభువు వారు శిలువ పైన చనిపోబోతున్నప్పుడు చెప్పిన ఏడు మాటల్లో మొదటి మాట. ఈరోజు గుడ్ ఫ్రైడే. క్రైస్తవులందరూ యేసుక్రీస్తు ప్రభువారు ఆ శిలువ పైన చేసిన గొప్ప కార్యాన్ని తలుచుకుని పాప క్షమాపణకై, మానవాళి పాప ప్రక్షాళనకై దేవుడు చేసిన గొప్ప పనిని ధ్యానిస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే ఈరోజు గొప్ప దినం. ఈ మొదటి మాట యేసుక్రీస్తు ప్రభువారు తనని కొట్టి, బాధించి, బాధలు పెట్టి చిత్రహింసలకు గురి చేసిన రోమా సైనికులను చూసి చెబుతున్నారు. అదేవిధంగా అప్పటి వరకు ఆయనతోనే ఉండి ఆయన చేసిన అద్భుత కార్యాలు చూసి, ఆయన చేసిన మేలులను పొందుకుని అప్పటి వరకు ఆయనతో ఉండి ఎప్పుడైతే యూదా మత పెద్దలు యేసుక్రీస్తు ప్రభువు వారి మీద నిందలు మోపి ఆయనకు శిక్ష పడేలా చేశారో, సిలువ వేయండి, సిలువ వేయండి అని అరిచిన ప్రజలను చూసి యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాట చెబుతున్నారు. ప్రభువు చేసిన కార్యాలు దగ్గరగా చూసి, ఆయనను వెంబడించి, ఆయన మాటలు విని, ఆయన చేసిన కార్యాలు కూడా చేసి, సిలువ వేసే సమయానికి అక్కడ లేకుండా పోయిన తన శిష్యులను గురించి కూడా ఈ మాటలు యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు. ఎవ్వరికి కూడా యేసుక్రీస్తు ప్రభువు వారి రక్షణ కార్యము, అక్కడ ఆయన చేస్తున్న పని, ఆ శిలువ వలన జరగబోయే గొప్ప కార్యము, సాతానుని ఓడించడము, పాపమును ఓడించడము, మరణాన్ని జయించడము, ఇవన్నీ కూడా అక్కడ ఉన్న వారెవ్వరికీ తెలియదు. యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే తెలుసు. అందుకే తెలియకుండా వీరందరూ ఇది చేస్తున్నారు, అందుకే వారిని క్షమించండి అని తండ్రిని యేసుక్రీస్తు ప్రభు వారు వేడుకుంటున్నారు. అక్కడ ఉన్నవారే కాదు, ఒకవేళ మనము ఆ రోజుల్లో కానీ పుట్టి ఉండుంటే మనము కూడా అదే పని చేసేవాళ్ళమేమో. సిలువ వేయండి, సిలువ వేయండి అని అరిచేవాళ్ళమేమో. యేసుక్రీస్తు ప్రభువు వారిని శిక్షిస్తున్నప్పుడు చూస్తూ ఉండేవాళ్ళమేమో. ప్రభువు వస్త్రాల కోసం పంచుకోవడం కోసం ఎలా చీట్లు వేసుకున్నారో మనం కూడా అదేవిధంగా చీట్లు వేసుకునే వాళ్ళమేమో. అప్పుడు పుట్టకపోయినా మనం ఇప్పుడున్నప్పుడు కూడా, ఈ కాలంలో కూడా మనం ఒకప్పుడు యేసుని ఎరగలేదు, ఒకప్పుడు యేసు గురించి తెలియదు, ఒకప్పుడు ప్రభువుని నమ్ముకోలేదు. ప్రభు చేసిన రక్షణ కార్యాన్ని మనం ఒకప్పుడు అపహాస్యం చేశాం.
ఒకప్పుడు ప్రభువు చేసిన కార్యము వెర్రితనంగా అనిపించింది. అయితే మనందరికీ కూడా అప్పుడు ఆత్మీయ నేత్రాలు వెలగలేదు, ఆత్మీయ నేత్రాలు తెరుచుకోబడలేదు. అందుకే ఆ శిలువ మీద యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఈ మాటలో మనం కూడా ఉన్నాం. తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరెరుగరు గనుక క్షమించండి. ఆ మాటలో మనం కూడా ఉన్నాం. మనము కూడా తెలియక చాలా పనులు చేసి ఉంటాం. వాటన్నిటినీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు క్షమించమని ప్రార్థన చేస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువారి గొప్ప కృపని బట్టి, దేవుని యొక్క ప్రేమను బట్టి మన ఆత్మీయ నేత్రాలు తెరుచుకుని మనము విశ్వాసముతో ప్రభువుని నమ్ముకున్నాము. మన పాపములను ఒప్పుకొని మన పాప క్షమాపణకు యేసుక్రీస్తు వారి రక్షణ కార్యము, ఆయన రక్తము తప్ప ఇంకా ఏదీ ఉపయోగపడదు అని తెలుసుకుని ఆయన యొద్దకు వచ్చి ఆయన ప్రసాదించిన రక్షణను స్వీకరించాము. దానిని బట్టి దేవునికి స్తోత్రాలు, దేవునికి వందనాలు. ఈరోజు రండి, దేవుని యొద్దకు వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. మీకోసం, మీ కుటుంబం కోసం, మానవాళి రక్షణ కోసం ఆయన ప్రసాదించిన రక్షణ కార్యాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సార్వభౌముడవు, మహోన్నతుడ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. దేవా, ఈరోజు మీ వాక్యం ధ్యానం చేయటానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు ప్రభువా. అవును ప్రభువా, శిలువ పైన మీరు పలికిన ఏడు మాటల్లో మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక క్షమించమని మీరు వేడుకున్నారు ప్రభువా. దాన్ని బట్టి స్తోత్రములు, వందనాలు ప్రభువా. ఎవరైనా మాకు అపకారం చేస్తే వెంటనే వారి మీద ప్రతీకారం తీర్చుకోవాలి అని మాకు అనిపిస్తూ ఉంటుంది. కానీ మీరు అలా కాదు ప్రభువా. మిమ్మల్ని కొట్టి బాధించి హింసించినా సరే వారందరినీ క్షమించమని మీరు వేడుకున్నారు. మీ గొప్ప క్షమాగుణం, అదేవిధంగా రక్షణ ప్రణాళిక, దానిని బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. మా రక్షణ కోసం, మా పాప క్షమాపణ కోసం మీరు చేసిన బలియాగాన్ని బట్టి మీకు మరొకసారి వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మా జీవితాల్లో కూడా మీరు మాకు నేర్పిన ఆ శిలువ పైన మాకు చూపించిన క్షమాపణను మా జీవితాల్లో కూడా మేము ఇతరులకు చూపించేలాగా మీరే మమ్మల్ని నడిపించండి ప్రభువా. క్షమాగుణము మా జీవితాల్లో అభివృద్ధి చెంది మేము మీకు మాదిరిగా జీవించేలాగా మీరే నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, మా జీవితాల్లో మేము మీ చిత్తం ప్రకారం, మీ వాక్యం ప్రకారం నడుచుకునేలాగా మీరే మమ్మల్ని నడిపించండి ప్రభువా. ఇంకా మా జీవితాల్లో మీరు చేయవలసిన కార్యాలు అన్నీ కూడా తగిన సమయంలో జరిగించి మీ నామానికే మహిమ పొందుకోమని కోరుచున్నాం ప్రభువా. అదేవిధంగా ప్రభువా, మాకు తెలిసిన చాలామంది ఇంకా ప్రభువుని నమ్ముకోలేదు, మిమ్మల్ని నమ్ముకోలేదు ప్రభువా. వారందరినీ మీరే క్షమించండి, వారందరినీ మీరే రక్షించండి ప్రభువా. సువార్తను వారు విని ఒప్పుకొని వారు కూడా రక్షణ ఆనందమును పొందుకునేలాగా మీరే వారి జీవితాల్లో పరిస్థితులను కల్పించండి. మీ సువార్త కోసం, మీ రాజ్య రాజ్యం కోసం మమ్మల్ని ఇంకా ఎక్కువగా వాడుకొనండి ప్రభువా. మరొకసారి మమ్మల్ని అందరినీ మీకు అర్పించుకుంటున్నాము. మా జీవితాల ద్వారా మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.